అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రేమ ఎంత మధురం పదిహేనవ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. రాత్రి నేను చెప్పినంత విన్న తర్వాత కూడా నీ నుండి ఇలాంటి ప్రవర్తన నేను ఊహించలేదు. నీ ఈ ప్రవర్తన కారణం ఏంటో తెలుసుకోవచ్చా అన్నాడు శ్రీధర్ అనుమానం నిండిన చూపులతో. ఆ మాట వింటూనే మనసులో కంగారు పడింది హంసవేణి. కానీ దాని తాలూకు ఛాయలు ఏవీ కూడా మొహం మీద ప్రతిఫలించకుండా ఫేస్ని కాస్త డల్గా పెట్టి, ఇందులో ఊహించకపోవడానికి ఏముంది శ్రీధర్, నాలాంటి చెడిపోయిన ఆడదానికి జీవితం ఇవ్వడానికి ముందుకు రావడమే గొప్ప. అలాంటప్పుడు దొరికిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోకపోతే నాలాంటి మూర్ఖురాలు మరొకటి ఉండదు. ఇకపోతే మా అక్క సంగతి విషయానికి వస్తే అది జరిగిపోయిన గతం. గతం గురించి ఆలోచిస్తూ ఉంటే ఏ మనిషికి కూడా భవిష్యత్తు ఉండదు. ప్రస్తుతం నేను నా భవిష్యత్తు గురించి మాత్రమే ఆలోచించుకునే పరిస్థితుల్లో ఉన్నాను అంది హంసవేణి. నీ జీవితానికి వచ్చిన లోటు ఏమీ ఉండదు హంస, నువ్వు నిశ్చింతగా సంతోషంగా ఉంటావన్నాడు శ్రీధర్. బావ అని పిలిస్తే అక్క మొగుడు అన్న భావమే వస్తుంది. అందుకే మనిద్దరి మధ్య ఆ దూరం చెరిగిపోవాలి అన్న భావంతోనే నిన్ను పేరుతోనే పిలుస్తున్నాను. నీకు ఏమీ అభ్యంతరం లేదు కదా శ్రీధర్ అని అంది మురిపంగా అతన్నే చూస్తూ హంసవేణి. పూర్తిగా ఖుషీలో ఉన్న శ్రీధర్ ఆ మురిపపు మాటలకు తడిసి ముద్దయిపోయి లేదు అన్నట్లుగా తన తలని అడ్డంగా ఊపాడు శ్రీధర్. సరే నేను వెళ్ళి త్వరగా రెడీ అయి వస్తానంటూ చిన్నగా నవ్వి లోపలికి వెళ్ళింది హంసవేణి. ఇదే మన ప్రేమలో మునిగిన తర్వాత మా మామగారికి మాత్రం నిజం తెలిసినా ఏం చేస్తాడులే అని మనసులో అనుకుంటూ నవ్వుకున్నాడు శ్రీధర్. ఇంట్లో అందరికీ చెప్పి శ్రీధర్ హంసవేణి కార్లు తోటలు చూడడానికి బయలుదేరారు. దారి పొడుగుతా ఏదో మాట్లాడుతూనే ఉంది హంసవేణి శ్రీధర్కు మరో ఆలోచన అంటూ రానివ్వకుండా. శ్రీధర్ కూడా పూర్తిగా ఆమె మాటల్లో మునిగిపోయాడు. తోటంతా తిప్పి చూపిస్తూ పూర్వీకుల నుండి తమకి వచ్చింది ఎంత, తను ఎంత కొన్నాడనే వివరంగా చెప్తూ ముందుకు నడుస్తున్నాడు శ్రీధర్. నవ్వుతూ శ్రీధర్ చెప్పే మాటలు వింటున్నప్పటికీ హంసవేణి మనసులో తన ఆలోచనలు తనకున్నాయి. కాసేపటికి వాచ్ చూసుకుంటూ చాలా సమయం అయింది, ఇక ఇంటికి బయలుదేరదామా అన్నాడు శ్రీధర్. అబ్బా అప్పుడైనా అంటూ మరి కాస్త సమయాన్ని గడిపింది హంసవేణి అక్కడే. కొద్ది సమయం గడిచిన తర్వాత చీకటి పడుతుంది కదా, ఇక ఇంటికి వెళ్దాం మనం అంటూ బయలుదేరేటప్పుడు త్వరగా ఇంటికి చేరమని ఇంటి దగ్గర వాళ్ళు మరీ మరీ చెప్పారు కదా, నిన్న జరగని సృష్టి కార్యాన్ని ఈ రోజైనా జరిపించాలి కదా అని అన్నాడు శ్రీధర్ నవ్వుతూ ఆమె వైపే చూస్తూ. శ్రీధర్ మాటల్లోని భావం అర్థమైనా కూడా హంసవేణికి ఒళ్ళంతా యాసిడ్ రెయిన్లో తడిసిన భావన కలుగుతూ ఉంటే మొహం మీద చిన్నగా సిగ్గు చిరునవ్వుని పులుముకొని తలదించుకుంది హంసవేణి. హంసవేణి సిగ్గు శ్రీధర్లో మరింత ఉత్సాహాన్ని రేపుతున్నాయి. సరే ఇంక బయలుదేరదాం అంది హంసవేణి. ఇద్దరు కారు వైపు అడుగులు వేస్తుండగా హంసవేణి మెదడుకు పదును పెడుతోంది. కానీ అలాంటి పరిస్థితుల్లో తన మెదడుకి ఏ ఆలోచన రావడం లేదు. కానీ తనకి దొరికిన ఆఖరి అవకాశమే ఇది. దీన్ని జార విడుచుకుంటే ఇక తాను పూర్తిగా నాశనం అవడం ఖాయం. అతని మాటలకి ఊ కొడుతూ ఆలోచనలకు పదును పెట్టింది హంసవేణి. చివరికి తనకు ఒక ఆలోచన వచ్చింది. కానీ దాని కార్యరూపం దాల్చడానికి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంది హంసవేణి. అలా మాటల్లో కారు చేరుకొని కారు ఎక్కారు శ్రీధర్, హంసవేణి. కారు స్టార్ట్ చేయబోయాడు శ్రీధర్. కారులోకి వచ్చిన హంసవేణి సడన్గా తన కాలు చూసుకుంటూ శ్రీధర్ ఒక్క నిమిషం ఆగండి, కార్ స్టార్ట్ చేయకండి అంది హంసవేణి కంగారు నిండిన స్వరంతో. ఏమైంది హంస అడిగాడు శ్రీధర్. నా కాలి పట్టి ఎక్కడో పోయినట్టుంది, మీరు ఇక్కడే ఉండండి, ఐదు నిమిషాల్లో మనం కూర్చున్న దగ్గర వెతికేసి వస్తాను అంటూ కార్ని ఓపెన్ చేసింది హంసవేణి. చీకటి పడుతుంది, ఒక్కదానివే అలా ఎలా వెళ్తావు, నేను వెతికి తీసుకొస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని అంటూ శ్రీధర్ కార్ దిగాడు. అది గమనించిన హంసవేణి, అయ్యో మీకెందుకంత శ్రమ శ్రీధర్, నేను వెళ్తాను కదా అని అంది కాస్త ఇబ్బంది పడుతున్నట్టుగా ఫేస్ పెట్టి. ఇందులో శ్రమ ఏముంది హంస, నువ్వు నా భార్యవి, నీ కాలి పట్టి వెతకడంలో నాకెంత ఆనందం ఉంది అని అన్నాడు శ్రీధర్. చిన్నగా సిగ్గుపడుతున్నట్టుగా నవ్వింది హంసవేణి. సరే ఇక్కడే ఉండి ఇప్పుడే వస్తానంటూ ఇందాక తాము ఇద్దరు కూర్చొని చోటికి వెళ్ళాడు శ్రీధర్. శ్రీధర్ ఎక్కువగా శ్రమపడకండి, మీది కాని వస్తువు ఎంతగా ప్రయత్నించినా ఎప్పటికీ మీది కాదు అంది హంసవేణి నర్మగర్భంగా. అర్థం కానట్టుగా చూశాడు శ్రీధర్. అదే పట్టి మనకు రాసిపెట్టి లేకపోతే ఎంత వెతికినా ఏం చేసినా అది మనకి దొరకదు కాబట్టి ఎక్కువగా వెతకకుండా త్వరగా వచ్చేయండి అంది హంసవేణి. సరే దేవిగారు ఎలా ఆజ్ఞాపిస్తే మేము అలా శిరసా వహిస్తాం అని నాటకీయంగా అంటూ అక్కడి నుంచి కాస్త దూరం వెళ్ళాడు శ్రీధర్. శ్రీధర్ వైపే చూస్తూ ఉన్న హంసవేణి అతను కొంచెం కనుమరుగయ్యేంత వరకు కారులోనే ఉండి ముందుగా తను ఆలోచించుకున్న పథకమే కాబట్టి కార్ దిగి బడిబడిగా అడుగులు వేస్తూ తన గమ్యం వైపు వెళ్ళిపోయింది హంసవేణి. కొంచెం సేపు అక్కడ వెతికిన శ్రీధర్కు అక్కడ కాలిపట్టి ఏమీ కనిపించకపోవడంతో కారు దగ్గరికి వచ్చాడు. కారులో హంసవేణి లేకపోవడంతో అది గమనించి కంగారుగా ఆమెకి ఫోన్ చేశాడు. ఆమె ఫోన్ రింగ్ టోన్ కారులో నుంచే వినిపిస్తూ ఉండడంతో ఫోన్ని హంసవేణి ఇక్కడే వదిలేసిందని అర్థమయ్యింది అతనికి. ఆ తర్వాత వెంటనే ఇంటికి ఫోన్ చేశాడు శ్రీధర్. ఇంట్లో వాళ్ళు ఫోన్ తీయగానే హంస వెల్ గురించి ఆరా తీశాడు శ్రీధర్. హంసవేణి ఇంకా ఇంటికి రాలేదని చెప్పారు వాళ్ళు కూడా. దాంతో శ్రీధర్ ఆలోచన వేడెక్కింది. హంసవేణి కావాలనే తనని వదిలి వెళ్ళిపోయిందని అర్థమవటానికి ఎంతో సమయం పట్టలేదు అతనికి. కానీ తను ఎంతో దూరం వెళ్ళి ఉండదు, వెతికితే తనని ఈజీగా పట్టుకోవచ్చన్న ఉద్దేశంతో తను స్పీడ్గా కార్ని ఊర్లో కురికించాడు. ఊర్లో చిన్నగా వెతుకుతున్న శ్రీధర్కి ఎక్కడా తన ఆనవాళ్లు కనిపించలేదు. దాంతో ఆలోచన ముందుగా ప్రసాదరావు వైపుకు మళ్ళింది. ప్రసాదరావుకి ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని రావడంతో అనుమానం బలపడింది. కానీ ఎలా వాళ్ళు బయటికి వెళ్లారనేది అర్థం కాక ఆలోచనలో ఉన్న శ్రీధర్ ఫోన్ రింగ్ అవటంతో కాల్ లిఫ్ట్ చేశాడు. శ్రీధర్ ఫోన్ చేసింది శ్రీధర్ బెస్ట్ ఫ్రెండ్. నేను పని మీద పక్క ఊరు వస్తే మీ మామగారు బస్టాండ్లో నాకు కనిపించారు. పలకరిస్తే నేనెవరో తెలియనట్టుగా కంగారుగా పక్కకి వెళ్ళిపోయారు. అనుమానం వచ్చే నీకు ఫోన్ చేశానన్నాడు అతను. దాంతో అసలు విషయం మొత్తం అర్థమైంది శ్రీధర్కి. మామగారు చాలా తెలివితేటలు ఉపయోగించి పక్క ఊర్లో ఉన్న బస్టాండ్లో ఈ హంసవేణి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. హంసవేణి నా నుండి తప్పించుకొని పక్క ఊరు వెళ్ళింది. ఇద్దరూ కలిసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని ప్లాన్ వేశారన్నమాట అని అనుకుంటూ వెంటనే పక్క ఊర్లో ఉన్న తన ఫ్రెండ్స్కి ఫోన్ చేసి మామగారు ఫోటో పంపించి ప్రసాదరావు ఎటు వెళ్లకుండా పట్టుకోమని ఒక అరగంటలో తాను అక్కడికి వస్తానని చెప్పాడు శ్రీధర్. వాళ్ళు సరేనని ఒప్పుకున్నారు. దాంతో ఫోన్ కట్ చేసి ఉదయం నుండి హంసవేణి తనతో ప్రవర్తించిన తీరు గుర్తు చేసుకుని ఆ తేనెలూరే మాటల వెనకాల ఉన్న మర్మం ఇదన్నమాట. ఇన్ని రోజులు ఈ శ్రీధర్ మంచితనాన్ని చూశారు. నన్నే మోసం చేసి ఎప్పుడైతే నా నుండి వెళ్ళిపోవాలని అనుకున్నారో ఇక నుండి నేనంటే ఏంటో మీకు చూపిస్తాను అని మనసులో అనుకుంటూ కారు వేగాన్ని పెంచాడు శ్రీధర్. శ్రీధర్ పక్క ఊరి బస్టాండ్కి చేరుకుని తన ఫ్రెండ్స్ని కలుసుకున్నాడు. అదిగోరా మీ మామగారు అక్కడ ఉన్నారన్నారు శ్రీధర్ ఫ్రెండ్స్ అటువైపే చూస్తూ. మామగారు వైపు వెళ్ళాడు శ్రీధర్. శ్రీధర్ని అక్కడ చూస్తూనే కంగారు పడ్డాడు ప్రసాదరావు. కానీ అదేమీ కూడా బయటకి కనబడనివ్వకుండా శ్రీధర్ నువ్వేంటి ఇక్కడ అని అడిగాడు. ప్రసాదరావు తడబాటుని ఇక ఆపుకోలేకపోయాడు. నేను మిమ్మల్ని అదే అడుగుతున్నాను, మీరేంటిక్కడ అని అన్నాడు శ్రీధర్ ఏమీ తెలియని వాడికి మళ్ళీ. నా నాకు చిన్న పని ఉండి ఇలా వచ్చాను అంతే అని అన్నాడు ప్రసాదరావు శ్రీధర్ని చూస్తూ. అబ్బో అలానా, నాకు కూడా చిన్న పనుండే ఇలా వచ్చాలేండి అంటూ తను ప్రసాదరావు పక్కనే కూర్చున్నాడు శ్రీధర్. శ్రీధర్ ప్రవర్తన ప్రసాదరావు గుండెల్లో గుబులు రేపుతుంది. కానీ ఏమీ చేయలేకపోతున్నాడు. ఇప్పటి వరకు హంసవేణి కోసం ఎదురు చూసిన ప్రసాదరావు ఇప్పుడు ఎక్కడ హంసవేణి వచ్చి శ్రీధర్ కళ్ళలో పడుతుందో అని భయపడుతున్నాడు. ఇంతకీ ఏ పని మీద వచ్చారు అని అడిగాడు శ్రీధర్. గతుక్కుమన్నాడు ప్రసాదరావు. మరేమీ లేదు, ఈ ఊర్లో నాకు చాలామంది తెలుసు, నేనేమైనా సహాయం చేయగలనేమో అని అడుగుతున్నానంతే అన్నాడు శ్రీధర్. అబ్బే పెద్ద పనేమీ కాదు, చిన్నప్పటి ఫ్రెండ్ ఒకడుంటే వాడిని చూద్దామని ఇలా వచ్చానంటూ అప్పటికి తోచిన అబద్ధం ఏదో చెప్పాడు ప్రసాదరావు. ఓ అలానా, ఇంతకీ మీ ఫ్రెండ్ పేరేంటి అడిగాడు శ్రీధర్. ఏం చెప్పాలో తెలియలేదు ప్రసాదరావుకి. ఆంజనేయులు అన్నాడు గుర్తుకు వచ్చిన ఏదో పేరుని చెప్తూ. ఆంజనేయులు అని పేరు ఒకటే చెప్తే ఎలా తెలుస్తుంది మామగారు, అతని ఇంటి పేరు కూడా చెప్పాలి కదా, అలా చెబితేనే కదా నిమిషాల మీద అతను ఎక్కడికి రప్పిస్తాను నేను అని అన్నాడు శ్రీధర్. ప్రసాదరావు చెప్పేది అంతా అబద్ధమే అని తెలిసినా కూడా కంగారుకి ముచ్చమట పట్టేస్తూ ఉన్నాయి ప్రసాదరావుకి. శ్రీధర్ అలా అడుగుతూ ఉంటే అది గమనించిన శ్రీధర్, అయ్యో ఎందుకు మామగారు మీకు అలా ఒళ్ళంతా చెమటలు పట్టేస్తూ ఉన్నాయి, ఏమైంది అని అడిగాడు శ్రీధర్. ఉండండి వెళ్ళి కాస్త తాగడానికి ఏమైనా తీసుకొస్తాను అని అంటూ ప్రసాదరావుకి ఎదురుగా ఉన్న ఒక షాప్లోకి వెళ్ళి డ్రింక్ తీసుకురావడానికి వెళ్ళాడు. ఎన్ని అబద్ధాలు చెప్తున్నావురా, తండ్రి కూతురు ఇద్దరూ కలిసి ఊరు నుండి పారిపోవాలని చూస్తున్నారా? నేనంత చేతకాని ఎదవలా కనిపిస్తున్నానా ఏంటి మీ కళ్ళకు? అది నీకోసం ఖచ్చితంగా ఇక్కడికి వస్తుంది. రాగానే దాన్ని ఇంటికి తీసుకుని వెళ్ళి దానికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. తండ్రి కోసం ఎగేసుకుంటూ వస్తుందిగా రాని అని మనసులో అనుకున్నాడు శ్రీధర్. ఆ ఊరి నుండి ఈ ఊరి వరకు నడుచుకుంటూ వచ్చేసరికి రాత్రి సమయం తొమ్మిది గంటలు దాటుతోంది హంసవేణికి. శ్రీధర్, శ్రీధర్ ఫ్రెండ్స్ అక్కడే ఉన్నారన్న విషయం తెలియక బస్టాండ్లో ప్రసాదరావు కోసం వెతుకుతూ ఉంటుంది హంసవేణి. కానీ ఆ రోజు ఎక్కువగా జనం ఉండడం వల్ల ఒకరికొకరు తారసపడరు. హంసవేణి తండ్రి కోసం వెతికి చివరికి తండ్రి కనిపించడంతో తండ్రి వైపు అడుగులు వేస్తుంది. దూరం నుంచే హంసవేణిని చూసిన ప్రసాదరావుకి ఆనందపడాలో బాధపడాలో అర్థం కాదు. చివరికి ఏం జరిగితే అదే జరిగిందన్నట్టుగా హంసవేణి వైపు చూస్తూ, అమ్మ హంస వెళ్ళిపో, ఇక్కడే ఆ శ్రీధర్ కూడా ఉన్నాడు, నువ్వు ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపో, పారిపో అని అంటూ గట్టిగా అరిచాడు ప్రసాదరావు. అది విన్న హంసవేణి ఒక్కసారిగా బెదిరిపోయి చుట్టూ చూసింది. ప్రసాదరావు మాటలు విన్న శ్రీధర్, శ్రీధర్ ఫ్రెండ్స్ ఒక్కసారిగా చుట్టూ చూశారు. తమకు కొంత దూరంలో హంసవేణి కంటపడింది. దాంతో శ్రీధర్, శ్రీధర్ ఫ్రెండ్స్ హంసవేణి వైపు పరుగులాంటి అడుగులు వేశారు. అది గమనించిన హంసవేణి భయపడుతూ వెనక్కి తిరిగి పరిగెత్తింది. తన వెనుక వాళ్ళు వస్తున్నారో లేదో చూడకుండా అలా పరిగెడుతూనే ఉంది హంసవేణి. అంతలో అనుకోకుండా వాన మొదలవటంతో పరిగెత్తడం మరీ కష్టంగా మారింది హంసవేణికి. అయినా సరే ఏది ఏం జరిగినా శ్రీధర్ చేతుల్లో చిక్కుకోకూడదు అన్న ఉద్దేశంతో వానను కూడా లెక్క చేయకుండా పరిగెడుతూనే ఉంది హంసవేణి. రోడ్డుపై పరిగెడితే వాళ్ళకు దొరుకుతానేమో అన్న భావనతో వెనక్కి తిరిగి చూసిన హంసవేణికి ఎవరూ కనిపించకపోవడంతో పొదల్లోకి వెళ్ళి దాక్కుంది. కొంతసేపటికి శ్రీధర్ కారు మరొక కారు తనని దాటుకుంటూ వెళ్ళడం గమనించింది. కానీ ఎటువంటి శబ్దం చేయకుండా ఆ పొదల్లోనే దాక్కుని ఉంది హంసవేణి. కాస్త ముందుకు వెళ్ళిన శ్రీధర్కు హంసవేణి తప్పించుకుందని అర్థమైంది. దాంతో తన ఫ్రెండ్ని ఒకవైపుకి వెళ్ళమని తాను మరొక వైపుకి వెళ్ళాడు. అలా వెళ్ళి వెతికితే ఖచ్చితంగా హంసవేణి తమకు దొరుకుతుందనే ప్లాన్ వేసి శ్రీధర్ ఒక రూట్లో తన ఫ్రెండ్స్ని ఇంకొక రూట్లో తను వెతకడం మొదలుపెట్టాడు. ఒక్కసారిగా బస్టాండ్లో ఉన్న తండ్రి గుర్తుకొచ్చాడు హంసవేణికి. తండ్రిని కలవాలన్న తొందరలో ముందు వెనుక చూడకుండా పొదల్లోంచి ఒక్కసారిగా బయటకు వచ్చింది హంసవేణి. దాంతో అప్పుడే అటుగా వస్తున్న ఒక కారు తనని చిన్నగా ఢీకొంటూ వెళ్ళింది. ఆ అనుకోని పరిణామానికి ఏం జరిగిందో ఏంటో తెలిసేలోపే హంసవేణి కింద పడిపోయింది. ఆ వానలో ఆ కారులో నుండి దిగిన రత్నని తనను వాళ్ళ నుండి కాపాడతాడని ఆ సమయంలో తను ఏమాత్రం ఊహించలేదు హంసవేణి. జరిగిందంతా తలుచుకుంటూనే నిద్రలోకి జారుకుంది హంసవేణి. శాలిని ఫ్రెండ్స్ కాసేపు ఇంట్లో ఉండి అందరూ కలిసి బయటకు వెళ్ళిపోయారు. వాళ్ళందరూ బయటకు వెళ్ళిపోయారని నిర్ధారించుకున్న తర్వాత లిఖిత కిందకొచ్చింది. డైనింగ్ టేబుల్, కిచెన్ ఏరియా అంతా కూడా చిందరవందరగా ఉంది. మమ్మల్ని కాదు అని తను వంట చేసింది కాబట్టే ఈ పని మాత్రం మేమెందుకు చేయాలి అన్నట్టుగా తివారీ కనకం కూడా తోటలో ఏదో పని చేస్తున్నట్టుగా నటిస్తూ అక్కడే ఉన్నారు. మిగతా వాళ్ళ ప్రవర్తన చూసి చిన్నగా ఒక నవ్వు నవ్వి డైనింగ్ టేబుల్, కిచెన్ ఏరియా అంతా కూడా క్లీన్ చేసింది. ఆ తర్వాత.
పరంధామయ్యకు అచ్చాయమ్మకు కలిపి భోజనం గదిలోకి తీసుకుని వెళ్ళింది లిఖిత. పరంధామయ్య లిఖిత చేతిలో ఉన్న భోజనం ప్లేట్లను చూస్తూనే, అమ్మయ్య భోజనం తీసుకుని వచ్చావా? నువ్వు తీసుకువస్తావని నాకు తెలుసు, అందుకే నీకోసమే నేను ఎదురు చూస్తూ ఉన్నానని అంటూ ఆబగా భోజనం ప్లేట్ తీసుకున్న ఉన్నాడు పరంధామయ్య. కానీ అచ్చాయమ్మ మాత్రం లిఖిత రాకను గమనించి కూడా ఏమీ తెలియనట్టుగా దేవుని పుస్తకం ఏదో చదువుకుంటూ ఉండిపోయింది. మనసులో భయం ఉన్నప్పటికీ అదేమీ బయట పడనివ్వకుండా భోజనం ప్లేట్ తీసుకువెళ్ళి అచ్చాయమ్మకు ఇచ్చింది లిఖిత. అచ్చాయమ్మ అసలు పట్టించుకునే పట్టించుకోలేదు. అది గమనించిన పరంధామయ్య, టైం చాలా అవుతుంది, ఇంకా కడుపు కాలడం లేదా ఏంటి? లేకపోతే లోపల నకనకలాడుతూ ఉన్న పైకి నిబ్బరంగా ఉన్నట్టు నటిస్తున్నావా ఏంటి అన్నాడు పరంధామయ్య భోజనం లాగిస్తూ. నటించాల్సిన అవసరం కర్మ నాకేమీ లేదు. నాకు ఆకలి వేస్తే నేను పెట్టుకుని తినగలను. ఎవరి దయాదాక్షిణ్యాలతో నాకు పని లేదు అని అంది అచ్చాయమ్మ. లిఖితకేం చేయాలో అర్థం కాలేదు. అది గమనించిన పరంధామయ్య, అమ్మా లిఖిత, ఇంతటి కమ్మటి భోజనం తినాలన్నా రాసిపెట్టి ఉండాలి. దానికి ఆ రాత లేదులే, కానీ నువ్వు నేను ఏం చేస్తాం? నువ్వింకా భోజనం చేసినట్టు లేదుగా, వెళ్ళి భోజనం చేయి అన్నాడు పరంధామయ్య. ఇక చేసేదేమీ లేక లిఖిత మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అబ్బా, ఈ పరమాన్నం తింటూ ఉంటే ఎప్పుడో మా అమ్మ చేసిన పరమాన్నమే నాకు గుర్తొస్తూ ఉంది. ఎంత బాగుందో. దానికి తోడు దానికి తోడు నెయ్యి కూడా దట్టించిందేమో, మరింత కమ్మటి వాసన వస్తోంది. వెన్నెల కరిగిపోయే గారెలు పరమాన్నంలో ముంచుకొని తింటూ ఉంటే స్వర్గమైన తలదన్నేలా ఉంది. దేనికైనా అదృష్టం ఉండాలి అంటూ ఒక్కో దాని రుచిని ఆస్వాదిస్తూ పైకి చెబుతూ తింటున్నాడు పరంధామయ్య. మింగుతున్నారు కదా మింగండి, మళ్ళీ పైకి అనటం ఎందుకు అంటూ కసురుకుంది అచ్చాయమ్మ. ఇది మరీ బాగుంది. ఆ పిల్ల చక్కగా తీసుకొచ్చి తినమంటే తినలేదు. ఇప్పుడు నేను తింటుంటే నన్ను చూసి ఏడవడం ఎందుకు అన్నాడు పరంధామయ్య. చిచ్చి, అంతటి భోజనం కోసం నేను ఏడవ్వాల్సిన అవసరం నాకు లేదు. దాని చేత్తో వండింది తినడం కంటే గుక్కెడు విషం తాగడం నయమంటూ అక్కడి నుంచి లేచి బాల్కనీలోకి వెళ్ళిపోయింది అచ్చాయమ్మ. ఈ వయసులో ఈ పట్టింపులు పంతాలు అవసరమా? జరగాల్సిన పెళ్ళి ఎలాగో జరిగిపోయింది. ఇక ఆ పిల్లని అని బాధ పెట్టడం వల్ల దీని కొరిగేదేంటో కర్మ అని అంటూ భోజనం ముగించాడు పరంధామయ్య. ఎందుకో తెలియదు, ఎంత వద్దు అనుకున్న శాలిని జీవితం గురించే ఆలోచన మొదలెట్టింది లిఖిత. ఎంతసేపటికి కూడా ఆమె ఆలోచన తెగకపోవడంతో కాసేపు అలాగే గార్డెన్లోకి వెళ్దామని కిందకు వెళ్ళింది లిఖిత. అలా ఆలోచిస్తూ గార్డెన్లో తిరుగుతూ ఉన్న లిఖితను చూసిన కనకం, వంటగదిలో పెత్తనం అయిపోయిందనుకుంటా తోటలోకి కూడా వచ్చింది తిప్పులాడి అంటూ మూతి విరిచింది కనకం లిఖిత వైపే చూస్తూ. ఉన్నాడే తప్ప కనకం అన్న మాటలకు సమాధానమేమీ ఇవ్వలేదు తివారీ. అలా ఆలోచనలో మునిగిపోయిన లిఖిత ఇంటి వెనుక భాగంలోకి నడుస్తూ వెళ్ళింది. అక్కడ చాలా మొక్కలున్నాయి. వాటన్నిటిని చూస్తూ అక్కడ ఉన్న సంపెంగ చెట్టుకి ఉన్న పువ్వులను చూసి ఎంతో సంబరపడింది. ఎప్పుడో తన చిన్నప్పుడు తన ఇంట్లో ఉండేది సంపెంగ చెట్టు. అదంటే తను ఎంతో ఇష్టంగా ఉండేది.
ఆ సంపెంగ పువ్వులు అన్నింటినీ కోసింది. అక్కడ సంపెంగ చెట్టే కాదు, రకరకాల చెట్లు ఉన్నాయి. ఆ పూలన్నింటినీ కోసుకొని వచ్చింది. వాటన్నిటినీ హాల్లో ఉన్న టీపై మీద పెట్టి మాలలుగా కట్టింది లిఖిత. నిజానికి లిఖితకు అసలు ఏం చేయాలో తోచలేదు. బంతి మాలలు కొన్నిటిని గుమ్మాలకు తోరణాలుగా అలంకరించింది. తులసి మాలను ఇంటికి ఎదురుగా ఉన్న శ్రీకృష్ణుని మెడలో వేసింది. కృష్ణుడికి ఎదురుగా ఉన్న ఇత్తడి పాత్రలో పువ్వులన్నింటినీ అలంకరించి మధ్యలో కొవ్వొత్తి దీపాలను వెలిగించింది. వరండాలో, హాల్లో బయట లైట్లు వేసింది లిఖిత. ఇంకా సన్నజాజుల మాల, జాజుల మాల ఉన్నాయి. వాటిని ఏం చేయాలో తెలియక అక్కడ ఉన్న టేబుల్ మీద పెట్టింది లిఖిత. నిజానికి ఇవన్నీ ఎందుకు చేస్తుందో లిఖితకి ఒక కారణం తెలియదు. ఒంటరితనంగా అనిపిస్తున్న ఫీలింగ్ని దూరం చేసుకోవడానికే ఇవన్నీ చేస్తూ ఉందేమో లిఖిత. టైం అప్పటికే ఆరవ్వడంతో కాస్త చిరాగ్గా అనిపించడంతో స్నానానికి వెళ్ళింది లిఖిత. కథ ఇంకా ఉంది. మరి వసీకర్ ఇంటికి వచ్చిన తర్వాత లిఖిత గీత ఆ ఇంట్లో జరుగుతున్న అవమానాల గురించి లిఖిత చెప్తుందా? లిఖిత చెప్పకపోయినా వసీకర్ తెలుసుకుంటాడా లేదా? మరి హంసవేణి సమస్యల నుంచి రత్న బయట వేస్తాడా? హంసవేణి జీవితం ఏ మలుపు తిరగబోతోంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.